Hi hello welcome to Qube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మన ఎవరో కాదు, మన Subhash Gowda గారు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నానండి.
సార్, ఈ మధ్య మన ప్రేక్షకులు కొన్ని క్వశ్చన్స్ అంటూ అడగడం జరిగింది, మిమ్మల్ని ప్రత్యేకంగా అడగమని చెప్పారు.
ఓకే,
సో ఆ క్వశ్చన్ ఏంటంటే, చాలా మంది మగవాళ్లలో వీక్నెస్ కి సంబంధించి నరాల వీక్నెస్ అని చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంట.
అవునండి,
సో దాని గురించి మీ దగ్గర ఏమైనా చక్కటి మందు ఉంటే దాని గురించి పరిష్కారం ఎలా ఏంటనేది మా వ్యూవర్స్ కి చెప్పండి సార్ కొంచెం.
ఖచ్చితంగా తెలియజేస్తానండి. ఈ మధ్య ఈ నరాల వీక్నెస్, ఈ సెక్సువల్ ప్రాబ్లము, ఈ వీర్య కణాల గురించి చాలా వరకు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళు ఎంత ట్రై చేసినా ఏం చేసినా టైమింగ్స్ పెరగట్లేదు, వీర్య కణాలు పెరగట్లేదు, సెక్సువల్ కెపాసిటీ పెరగట్లేదు. నేను అక్కడ మందులు వాడినా ఇక్కడ మందులు వాడినా, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు, ఎన్నో చోట్ల ట్రై చేస్తున్నారు కానీ సరైన మందులు ఇచ్చేవాళ్ళు లేరు. అదేవిధంగా సరైన పద్ధతిలో లేదు. చాలా ప్రతి ఒక్క మగవాడు ఏమనుకుంటారు, నేను ఎక్కువసేపు సంభోగం అనేది చేయాలా, సెక్సువల్ కెపాసిటీ ఎక్కువ పెరగాల అనేది మగంలో కోరికలు ఉన్నప్పటికీను చేయలేకపోతున్నారు, కావట్లేదు. ఏదో బాధపడి ఒకసారి చేస్తారు, ఒక నిమిషం రెండు నిమిషాల్లో వీర్యం పడిపోతుంది, లేచి బయటకు వచ్చేస్తున్నారు. దీనివల్ల ఎంతోమంది ఆడవాళ్ళు కూడాను వీని కెపాసిటీ ఇంతేనా, వీని వల్ల కాదా, వీడు ఎందుకు పనికిరానుడు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అదేవిధంగా భర్తను దూరం పెట్టి వేరే వాళ్ళని చూస్తున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, సమస్య వచ్చింది అని ఎవరు భయపడకూడదు, దానికి పరిష్కారం వెతుక్కోవాలి. మొగని కెపాసిటీ లేదన్నంత మాత్రాన భార్య వదలకూడదు. నాకు కెపాసిటీ లేదు అని నేను పోకుండా ఉండాలా అని కొంతమంది కండిషన్లు పెట్టుకుంటారు. మగోడు కూడా పోతే ఎవరైనా వాళ్ళు ఏమనుకుంటారో, నా పెండ్లాం ఏమనుకుంటుందో, తిట్టుకుంటుందేమో. అలా కాదు, దానికి ఒక పరిష్కారం ఉంటుంది. దేనివల్ల మీకు ఇలా అవుతుంది అంటే, మీరు చిన్న వయసులో ఫోన్లో బ్లూ ఫిల్మ్లు చూడడము, హస్తప్రయోగాలు చేసుకోవడము, చేతుల్లో కొట్టుకోవడము, ఇంకా కొంతమంది ఏదేదో తరలే పనులు కూడా చేసింటారు. ఈ మీ వయసుకి మించిన స్త్రీలతో మీరు సంభోగం చేయడం కానీ, మగవాని కన్నా ఒక్క నెల వయసులో పెద్దదైనా ఆడదాంతో కలవకూడదు, సంభోగం అనేది చేయరాదు. మీరు నార్మల్గా మీకన్నా చిన్న వయసు వాళ్ళతో ఒక్కసారి సంభోగం మూడు సార్లు సంభోగం చేసే కెపాసిటీ మీ వయసులో పెద్దవాళ్ళ దగ్గర ఒకేసారిలో వెళ్ళిపోతుంది. అదేవిధంగా హస్తప్రయోగాలు చేసుకున్నా కూడా అంతే, ఒక్కసారి హస్తప్రయోగంలో వేస్ట్ చేసే ఎనర్జీ మూడు సార్లు స్త్రీ దగ్గర సంభోగం చేయొచ్చు, అంత ఎనర్జీ వేస్ట్ అవుతుంది. దానివల్ల ప్రతి ఒక్కరికి చెప్పేది ఏమంటే, హస్తప్రయోగాలు చేసుకోకండి, వయసులో పెద్ద స్త్రీల దగ్గర కలవకండి. ఇప్పుడు చాలామంది మ్యాక్సిమం ఇప్పుడు ఫోన్ చేసే వాళ్ళంతా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల పైన ఉన్న పెద్దోళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్, ఇంకా పద్దెనిమిది నుంచి ముప్పై లోపులు ఉండే వాళ్ళే ఎనభై శాతం పిల్లలు ఫోన్ చేస్తారు.
రెండు మూడు సంవత్సరాలు లేదా ఒక సంవత్సరం హస్తప్రయోగాలు చేసుకున్నారంటే వాళ్ళ బాడీలో ఉండే పూర్తి కణాలు ఎనర్జీ అనేది పూడ్చింటుంది. అందరూ ఫోన్ చేసి అడిగేవాళ్ళు కేవలం పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఉన్న కనీసం ఇంకా వాళ్ళకి పెండ్లి కూడా లేదు. కరెక్ట్గా వాళ్ళ పెండ్లి ఏజ్కి వచ్చినప్పుడు, పెండ్లు వాళ్ళ ఇంట్లో పిక్ చేసినప్పుడు ఫోన్ చేస్తారు, సార్ ఇలా లెగట్లేదు, పూర్తిగా పడిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది, తోలు తప్ప అస్సలు ఏం లేదు అనే పరిస్థితికి వచ్చారు. ఇదంతా వాళ్ళు చేసుకున్న హస్తప్రయోగాలు ఒకే ఒక్క సమస్యతో. బా ప్రతి ఒక్క మనిషి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సెక్సువల్ కెపాసిటీ పెరగాలన్నా, మీరు వీరుడు దూరుడు సూర్యుడు అనిపించుకోవాలన్నా, మీ దేహ పుష్టి ఉన్నా, మీ కండ్లున్నా, బలమున్నా, వీర్య కణాలు దేహంలో ఉంటే ఇవన్నీ ఉంటాయి. బుద్ధిశక్తి పోతుంది వీర్య కణాలు లేకపోతే, వీర్య కణాలు లేకపోతే షుగర్ వస్తుంది. చాలా మందికి పక్షవాతం వస్తుంటుంది, చిన్న వయసులో పక్షవాతం, ఊరికే రాదు పక్షవాతం. వీర్య కణాలు లేదంటే పరలైసిస్ వస్తుంది. మీ బాడీని పట్టుకొని నడిపించే అట్లాది ఏమీ ఉండదు అప్పుడు. ఆ వీర్యమే మీ బాడీకి అన్నిటికీ ఎనర్జీ, దాన్ని కాపాడుకోవడం, మిగిలించుకోవడం, గట్టి పుష్టి బలము తాకత్తు, మీ సిక్స్ ప్యాక్, మీ ఎనర్జీ అంతా వీర్యకణమే. అదొకటి లేనిది ఎందుకు పనికిరాదు. దయచేసి ఎవరు హస్తప్రయోగాలు చేసుకోకండి. ఒకవేళ తెలుసో తెలియక చేసుకొని దేహం పూర్తిగా పాడు చేసుకో ఉన్నాను అన్న వాళ్ళకి నేను ఒక మంచి మందు చెప్తున్నా. నీట్గా మీకు మీరుగా చేసి వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇది, తిరుగులేని బ్రహ్మాస్త్రము. ఈ మందుని మూడు నెలలు వాడుకున్నారంటే ఇంకా ఇరవై సంవత్సరాలు మీకు తిరుగులేదు అంతే. మూడు నెలలు దీన్ని ఎవరు వాడతారో మీకు తిరుగులేని అస్త్రం ఇది. రోజుకి టైమింగ్స్ పెరుగుతుంది, కెపాసిటీ పెరుగుతుంది, వీర్య కణాలు పెరుగుతాయి, స్పీడ్ పెరుగుతుంది, యాక్టివ్ సెల్స్ పెరుగుతాయి. ఇన్ని మంచి అద్భుతమైన మందు ఇది. ప్రతి ఒక్కరు ఓపికగా చేసుకొని మీకు మీరుగా వాడుకోండి. చూడండి, దీనికి కావాల్సినది సలాబ్ ముస్లి. బాగా చూసుకోండి. ఇది చూడ్డానికి శతావరి లాగా ఉంటుంది కానీ శతావరి కాదు, సలాబ్ ముస్లి అంటారు. ఈ సలాబ్ ముస్లి వంద గ్రాములు తెచ్చుకోండి. అదేవిధంగా తుమ్మమాను బంక, ఇక్కడ చూడండి, ఈ తుమ్మమాను బంక మీరు బాండ్లీలో వేసి లైట్గా నెయ్యి వేసి కొద్దిగా వేపాలి. ఇది శుద్ధి. ఇలా శుద్ధి చేసిన ఈ తుమ్ముమాను బంక రెడీ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఇది చూడండి, ఇది వచ్చి శతావరి, పిల్లి పిచ్చి వేర్లు అంటారు దీన్ని, శతావరి అంటారు. ఇది పాలతో రెండు సార్లు ఉడికేసి ఇక్కడ చూడండి, పైన ఉండే పొట్టు తీసేయాలి, లేకపోతే దీనిపైన పొట్టు ఉంటుంది, అది తీసేయాలి. రెండు సార్లు పాలతో ఉడికేసి ఆ పొట్టు పెరిగేస్తే ఈ విధంగా తెల్లగా ఉంటుంది. ఇది వంద గ్రాములు పౌడర్ చేసుకోండి.
అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది గుడమోట్లు అంటారు. గుడిమోట్లు బాగా చూసుకోండి, ఇది గుడిమోట్లు. ఇది మాత్రం చాలా తక్కువ ప్రమాణం వేసుకోండి. ఇది ఎక్కువ వేస్తే ఓవర్ మూడు ఫీలింగ్స్ వస్తుంది కానీ ప్రయోజనం ఉండదు. ఓవర్ ఫీలింగ్స్ వచ్చిందంటే మీరు సంభోగం చేస్తారు, వీర్యం బయటికి వెళ్ళిపోతుంది కొన్నాళ్ళు దేహంలో నీళ్ళల్లో. ఇవన్నీ వంద వంద గ్రాములు వేసినప్పుడు ఈ గుడిమోట్లు ఒక ముప్పై గ్రాములు వేసుకోండి చాలు. ఈ గుడిమోట్లు ఎండించి పౌడర్ చేసి ముప్పై గ్రాములు గుడిమోటలు పౌడర్ వేయండి. అదేవిధంగా ఇక్కడ మీకు వీర్య స్తంభనం జరగడానికి ఇక్కడ చూడండి, ఇది దూలుగుండి. ఈ దూలుగుండి వచ్చి రెండు సార్లు పాలు పోసి ఉడికేసి ఉడికేసి పొట్లంతా ఒలిసి ఎండించి పౌడర్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మదన కామేశ్వరి పువ్వు బాగా చూడండి, ఇది మదన కామేశ్వరి పువ్వు ఎంత బాగుంది చూడండి. ఈ మదన కామేశ్వరి పువ్వు తెచ్చి పౌడర్ చేసి వంద గ్రాములు రెడీ చేసుకోండి. ఇది మనకు మొగలింగం చెక్క, మొగతనానికి మొగలింగం చెక్క నంబర్ వన్. మేక పాలతో గాన రెండు సార్లు దీన్ని ఉడికేసి ఆ పాలు మొత్తం ఇదే పీల్చుకునేలాగా పెట్టుకొని తర్వాత గాన మీరు ఇది ఒక్కటి తాగినా కూడా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఈ మొగలింగం చెక్క మేక పాలతో రెండు సార్లు తాపిచ్చి ఉడికించి తర్వాత ఎండించి పౌడర్ చేసుకోండి. ఇక్కడ చూడండి, పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డే మందన్నారు మన పెద్దలు. ఏ రోగమోనే తెలియదు, ఏ సమస్యనో తెలియదు, వాళ్ళకి పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డే మందు. దీన్ని అశ్వగంధ అని ఇప్పుడు పిలువబడుతుంది. ఇప్పుడు వచ్చి అశ్వగంధ సన్నగా బింపిండిలాగా వస్తుంది, అది వేస్ట్. ఇక్కడ చూడండి ఎంత దప్పు ముందు ఏ సైజు ఉందో. ఇది ఒరిజినల్ అశ్వగంధ, not ashwagandha. పెన్నేరు గడ్డ అంటే ఈ విధంగా గడ్డలాగా ఉండాలి, తోకలు ఉంటే గడ్డ కాదు. ఇలాంటి అశ్వగంధ తెచ్చుకొని ఒక ఐదు సార్లు పాలు పోసి ఉడికేయడం, ఎండేయడం, పాలు పోసి ఉడికేయడం, ఎండేయడం. ఆ పాలు మొత్తం ఇది పీల్చుకుంది ఎండికేయాలి. ఆ విధంగా ఒక ఐదు సార్లు శుద్ధి చేసి పెట్టుకున్నారంటే అద్భుతమైన రిజల్ట్. ఇంకా ఒక ముఖ్యమైన ఐటమ్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చి మీకు ఎర్ర ఎర్రలోని పిలువబడుతుంది. ఇది ఓన్లీ తమిళనాడు సైడ్ మాత్రం బాగా దొరుకుతుంది ఎర్ర ఎర్రలు. ఈ ఎర్ర ఎర్రలు మన చేతిలో పిసికినారంటే చేయంత ఎర్రగా అవుతుంది, అలా ఉంటుంది. ఈ ఎర్ర ఎర్రలు తెచ్చి శుభ్రంగా పచ్చితున్నప్పుడే కడిగేసి ఎండించి పౌడర్ చేసుకోండి. అదేవిధంగా నేలతాటి గడ్లు, ఇక్కడ చూడండి, ఇది నేలతాటి గడ్లు. ఎవరైనా సరే నేలతాటి గడ్లు అంగిట్లో అయినా తెచ్చచ్చు, లేదు మీకు బాగా అందుబాటులో దొరుకుతాయి. తెల్ల పువ్వు పూసేది, నల్ల పువ్వు పూసేది, ఎర్ర పువ్వు పూసేది అన్నీ ఉంటుంది. ఈ నేలతాటి గడ్డలు తెచ్చి రెండు సార్లు పాలతో ఉడికేసి మళ్ళీ ఎండించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మీకు దీంట్లోకి ఆఖరిగా కలుపుకోవాల్సిన పదార్థాలు ఇంగిలీకం. ఇంగిలీకంలో చాలా అద్భుతమైన వీర్యకణాలను వృద్ధి చేసే కెపాసిటీ కానీ, సెక్సువల్ కెపాసిటీని పెంచే కెపాసిటీ కానీ ఈ ఓన్లీ ఇంగ్లీకానికే ఉంది. దానివల్ల ఈ ఇంగ్లీకాన్ని మేక పాలతో మూడు రోజులు, తెల్లి పాలతో మూడు రోజులు నానబెట్టి ఆ పాలు అలాగే వెండి అదే పీల్చుకునేలాగా చేసి దీన్ని కూడా ఒక ఇరవై గ్రాములు నూరు పెట్టుకోండి. ఇవన్నీ వంద వంద గ్రాములు వేసినప్పుడు ఇది ఒక ఇరవై గ్రాములు ఇంగ్లీక పసుపు నూరు పెట్టుకోండి.
దీంట్లో వలంద ఇంగ్లీకం ఉంటుంది, హంసపాద ఇంగ్లీకం ఉంటుంది, మీరు ఏదైనా వాడుకోవచ్చు. అదేవిధంగా ఒక పది నుంచి ఇరవై గ్రాములు కుంకుమ పువ్వు, పది నుంచి ఇరవై గ్రాములు కుంకుమ పువ్వు తెచ్చి బాగా నూరి పౌడర్ చేసి పెట్టుకొని దీంట్లో కలపండి. అది ఒరిజినల్ కుంకుమ పువ్వు అయి ఉండాలి. ఆఖరిగా మనకు ఇక్కడ చూడండి, గోమూత్ర శిలాజిత్. ఇది వచ్చి మన గోమూత్ర శిలాజిత్. దీన్ని ఇప్పుడు బయట మార్కెట్లో డూప్లికేట్ కూడా అమ్మేస్తున్నారు. తెలియకుండా ఏది పడితే తీసుకోక ఒరిజినల్గా మీరు ఈ గోమూత్ర శిలాజిత్ అనేది ఒక పది గ్రాములు పది గ్రాములు గోమూత్ర శిలాజిత్ తెచ్చి ఇవన్నీ పౌడర్ చేసిన తర్వాత ఒక్క గ్లాసు మ్యా ఒక్క లీటరు మేకపాలు, ఒక్క లీటర్ ఆవు పాలు, ఒక ఏదైనా ఒక ఇనుపు బాండ్లీ కానీ లేక స్టీల్ది కానీ లేక రాగిది కానీ ఆ బా పాత్ర బాండ్లీ ఏదో ఒకటి అందులో పాలు పోసి ఈ పౌడర్లు అందులో అందులో వేసి నాటావు నెయ్యి ఒక లీటరు లేక అర లీటర్ ఆవు నెయ్యి వేయండి, తేనె నెయ్యి ఒక లీటర్ వేయాల్సి వస్తుంది. లేదా తేనె ఒక లీటర్ వేయండి, ఆవు నెయ్యి అర లీటర్ వేసుకోండి. ఇవి రెండు సమానంగా వేయకూడదు, ఒకటి ఎక్కువ తక్కువగా చేసుకొని ఈ పాల్లోకి పౌడర్లు అంతా వేసి నెయ్యి వేసి బాగా తిప్పుతూ పాకం తీసుకోండి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది, ఇందులో ఉండే నీళ్ళ అంశము పాల అంశం పోదు. దానివల్ల తక్కువ మంటతో తిప్పుతూ వచ్చారంటే ఇది లేహ పాకం రావాలా. ఇది అయ్యి బాగా ముదిరి పాకం వచ్చింది, నీళ్ళంతా పోయింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి తొంభై శాతం చల్లగా అయిన తర్వాత అప్పుడు మీరు ఇందులో తేనె కలపండి. తేనె కలిపి దీన్ని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని ప్రతిరోజు నైట్ భోజనం అయిన తర్వాత, పొద్దున్నే భోజనం అయిన తర్వాత ఒక చెంచా అంటే ఒక టేబుల్ స్పూన్ పది గ్రాములు పన్నెండు గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు. ఈ లేహం తిని ఒక గ్లాసు పాలు తాగుతూ వచ్చారంటే అప్పుడు మీకు వీర్య స్తంభన కానీ, వీర్య వృద్ధి కానీ, సెక్సువల్ కెపాసిటీ కానీ, ఎనర్జీ కానీ ఉంటుంది. అదేవిధంగా మన వీడియోస్లో కొన్ని ఆయిల్స్ కూడా చెప్పింటాను, మసాజ్ ఆయిల్స్, అది కూడా యూజ్ చేసి వాడుకున్నారంటే కంప్లీట్గా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే ఒక రెండు నెలలు లేక మూడు నెలలు దీన్ని వాడుకుంటూ వచ్చారంటే అద్భుతమైన మందులు. ఇది కాన పక్షాన మీరు చేసుకోలేనంటే మాకు కాల్ చేశారంటే దీనికి సంబంధించిన మందులు మనం కావాలంటే ఇస్తాం, కొరియర్ ద్వారా కూడా వస్తే మీకు మెరుగాను చేసుకోవచ్చు. లేదు ఇక్కడ వచ్చి మీ సమస్య చూపించి మీకు కావాల్సిన మందులు దానికి తగిన మందులైనా తీసుకుపోవచ్చు. నమస్తే అండి.